తిరుపతికి వెళ్తున్నాము. తిరుపతిలో ఇది ఒక ఏరు. ఇది ఒక ఏరు.
ఆంటీ బయట తిరుగుతుంది, సేవకి సేవకి
అదిగో వాటర్ బాగా ఉన్నాయి. తిరుపతికి అయితే దగ్గరలో ఉన్న ఒక ఏరు, కొండలు ఇవన్నీ. తిరుపతికి వెళ్తున్నాం. తిరుపతిలో ఒక ఏరు సేవకి వెళ్తున్నాం మేము. ఇదిగో ఇలా భలే ఉంది కదా పొద్దున్నే, చాలా బాగుంది. అంత మొత్తం వాటరే.
రోజంతా నాయనమ్మ అంటున్నాడు,
ఆగిపోయింది ట్రైను. ట్రైన్ ఆగిపోతుంది, ఆపేస్తుంది కాసేపు.
తలనొప్పి వస్తుంది. ఎందుకని రేత్రి అసలు నిద్రపోవట్లేదు తను. అట్లనే బెడ్ అంతా తిరుగుతాడు.
వావ్, వాటర్ మధ్యలో ఏరు, తిరుపతిలో ఏరు ఇది.
ఎందుకేసి
వావ్, ఆపేసిండు
నిన్న పగలు బాగా పడుకున్నాడు.
ఆపేసిండు ట్రైన్ ఆపేసిండు అక్కో. కొంచెం సేపు ఆపుతాడు, పది నిమిషాలు ఆపేసిండమ్మ.